మాట తీరు ఎలాగుండాలో దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు. ఉప్పు అనగా రెండు అక్షరాలే, కానీ ఉప్పు వల్ల దాని సారాంశము చాలా ఉంది. ఎందుకంటే అది సముద్రంలో పుడుతుంది, మనందరికీ తెలుసు. అది సముద్రంలో పుట్టి దాని గుణం ఏంటంటే అది కరిగిపోయే గుణము. దాని గుణం ఏంటంటే రుచిగల గుణము. సముద్రంలోనే పుడుతుంది, అలల చేత కొట్టబడుతుంది. అది ప్రత్యేకింపబడినప్పుడు ఉప్పు కణముగా కలబడుతుంది. నా తల్లి, ఉప్పు అనగా నువ్వు నేను. మరి ప్రత్యేకింపబడుతున్నామా? ఈ లోకంలో నుండి నీవు నేను కూడా ప్రత్యేకింపబడాలి అని మాట్లాడుతున్నారు దేవుడు. రెండోదిగా దాని లక్షణం ఏంటంటే కరిగిపోయేది. మనమందరము కూడా దేవునిలో తగ్గింపబడి, మనుషులు ఎదుట తగ్గింపబడి ఉండగలుగుతున్నామా? నా తల్లి, నీవు నేను ఎలాగుండగలుగుతున్నాము? ప్రత్యేకింపబడిన నీవు, దేవునిలోకి వచ్చిన నీవు అందరితో కలిసి కలిగి నీవు తగ్గింపబడాలి. మూడోదిగా నీ మాట రుచిగా ఉండాలి. అంటే ఉప్పుకు మూడో గుణము రుచి, రుచినిచ్చేది దాని పద్ధతి. అదే మాట దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలగాను కృపాసహితముగాను ఉండాలి. నీవు నేను మాట్లాడినా, సలహా ఇచ్చినా, ఆలోచన చెప్పినా రుచి కలిగినదిగా మంచిదిగా ఉండాలి. మరి అలా ఉండగలుగుతున్నామా? దేవుని సన్నిధిలో మనం అలా ఎదగగలుగుతున్నామా? దేవునికి ప్రయోజనకరంగా మనం బ్రతకగలుగుతున్నామా? బ్రతకగలుగుతున్నామంటే మనం అలాగ చేద్దాము అంటే చిన్న ప్రార్థన చేసుకుందాం, సరేనా నా తల్లి?